Virgin Boys movie.
వర్జిన్ బాయ్స్ movie బ్రహ్మాండమైన సినిమా అని తీశారు. అలా ఉంది నిజం చెప్పాలంటే. అసలు నాకు అర్థం అవ్వలేదు ఏంటంటే ఆడు ఫ్రస్ట్రేషన్ ఏంటి ఏంటి నాకేం అర్థం అవుతలేదు. ప్రొడ్యూసర్ ఫ్రస్ట్రేషను ఎవడి మీద కేసులు పెడతారండి మీరు ప్రొడ్యూసర్ గారు, నాకు అర్థం అవుతలేదు. తీసి సినిమా జనాల మీద ఎవడు చూస్తాడో నా సినిమా, దాన్ని క్రోమ్లో కూడా ఎవడు చూడడు. ఎందుకంటే ఏ మాత్రం కూడా వన్ పర్సెంట్ కూడా సినిమా కాదండి అది. నేను ఆబ్వియస్లీ చెప్తున్నా. అడ్రస్ కావాలా, కృష్ణానగర్లోనే ఉంటాను, ఏం పీక్కుంటారు పీక్కుంటారు. అవును బాగాలేదండి సినిమా, ఫ్లాప్ సినిమా అది. ఇప్పుడు టెంప్లెట్ కాదు అది, ఒక ఐదేళ్ళు టెంప్లెట్ అది. ఒక ఐదు సంవత్సరాల నుంచి తీస్తా తీస్తా అప్పుడో కొంచెం అప్పుడో కొంచెం అప్పుడో కొంచెం తీస్తా తీస్తా వచ్చాడు అనమాట. ఇల్లు ఎప్పుడు కూడా ఒకేసారి కట్టేయాలి, అప్పుడో కొంచెం అప్పుడో కొంచెం కడితే నాసి పట్టేస్తుంది అనమాట. అలాగే నాసి పట్టేసింది సినిమా కూడాను. నాకైతే అసలు అది నాలెడ్జ్ లెస్ మూవీ అనమాట. దీన్ని ఏదో గ్రేటు గొప్ప తొక్క ఐఫోన్లు ఫోన్లు అయ్యి అని చెప్పి చెప్పారు. కానీ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, సారీ డైరెక్టర్ ఎవరో తెలీదు, ఒక్క దీన్ని డైరెక్టర్ ఉండుండలే నాకు తెలిసి, ఎందుకంటే అంత గొప్ప సినిమా ఏం కాదు ఇది. ఏంటంటే ఈనాడు పేపర్లో నాలుగు పంచులోను రొమాంటిక్ సినిమాలో నాలుగు రొమాంటిక్ సీన్లు తీసి ముక్కులు పెట్టి సినిమా తీసారనమాట. నాకు తెలిసి అదే అనుకుంటున్నాను నేను. అంటే అంతకుమించి గొప్పగా ఏమో చూడడానికి నాకైతే వన్ పర్సెంట్ కూడా ఏమనిపించలేదు వర్జిన్ బాయ్స్. నాకు తెలిసి మీరు సినిమాలు తీసుకుని ఇలా బాధపడ్డం కన్నా ఏదైనా చదరంగం అలాంటి సీరియల్ చేసుకోండి, ఈ టీవీలోను మా టీవీలో జెమినీ టీవీలోను, అంతే, అంతకుమించి ఏం కాదు. వాడి మీద పూల చొక్కోడి మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో ఎవడికి ఎవడు ఎవరు నాకు అర్థమైతలేదు. ఎవడలో సినిమా తీస్తుంది అంటారు, రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కెళ్తున్నాం, కష్టపడి రెండు వందల యాభై పెట్టి కొనుక్కెళ్తున్నాం. ఆడు ఏదైనా పెట్టుకుని అమ్మ నన్ను తినలు తినడానికి కూడా రెడీ ఉన్నాను. సినిమా తీస్తే ఇలాగే ఉంటుంది మరి. నువ్వైతే గొప్ప సినిమా అయితే తీయలేదయ్యా ప్రొడ్యూసర్ గారు, మీరైతే అట్టర్ ఫ్లాప్ సినిమా తీశారు. ఈ సినిమా గురించి మళ్ళీ మీరు పోరాడుతారు, ఫైట్ చేస్తారు. ప్రొడ్యూసర్కి హైక్డ్ అంట. నేను ఇండస్ట్రీ వాడినే, నాకు సినిమాలో అవకాశాలు రాకపోయినా పర్లేదు, కానీ నేను ఒకటే చెప్తాను, బాగుంటే బాగుందని చెప్తాను. నేను సినిమాలు తీసినప్పుడు ఎవడు చూస్తాడండి, నాకు అర్థమవుతలేదు. వన్ పర్సెంట్ కూడా వర్తబుల్ సినిమా అయితే కాదు. డైరెక్ట్ ప్రొడ్యూసర్ గారు ఒకటే చెప్తున్నాను, మీరు ఎవడి మీద ఎవడు ఎంటుగా పీకలేడు. రెండు గంటల నుండి వచ్చేసాడు పూల చొక్కోడు. నేను నాలుగు గంటలు ఉంటాను, లేకపోతే నాలుగు రోజులు ఉంటాను, నాలుగు నెలలు ఉంటాను, అక్కడైనా భోజనం పెడతారు కదా, అంతే. కానీ మంచి సినిమా అయితే తీసి జనాల్లోకి రండి, అదైతే చెప్తున్నాను. మీరు ఏదో గొప్ప సినిమా తీస్తానని స్టేజ్ల మీద అడావుడు చేయడం ఈ ఎక్కువైపోయిన సినిమా తీసేది మాత్రం వారం రోజులే, ప్రమోషన్ మాత్రం రెండు నెలలు చేస్తున్నారు వీళ్ళు ఈ మధ్యన. అదే నాకు అర్థమవుతలేదు. ప్రొడ్యూసర్ తెగ అడావుడు చేస్తున్నాడు, అడావుడు చేయొచ్చు. ఒక్కొక్క నా కొడుకుని చంపేస్తా, కొంతమంది ఉన్నారు నా కొడుకులు నెగిటివ్ రివ్యూ చెప్పిన వాళ్ళకి ఉంటుంది అన్నాడు. నెగిటివ్ రివ్యూ ఆ రోజు రాలేదు. నేను ఏం తప్పు చేశానో తెలుసా, నీ సినిమాకి రాకపోవడమే తప్పు చేశాను. అందుకే సెకండ్ డే ఈరోజు చూశాను, అని కంప్లీట్లీ చెప్పేస్తున్నాను. నిజంగా బాగాలేదు వర్జిన్ బాయ్స్. ఇది వర్జిన్ బాయ్స్ కదా, నా బాయ్స్ ఉంటాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.